వివిధ శాఖల్లో అవసరమైన పనులకు సంబంధించి జాతీయ ఉపాధి హామీ పథకం నిధులకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి అధికారులను ఆదేశించారు. కాకినాడ కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ సగిలి షణ్మోహన్ జిల్లా నీటి యాజమాన్య సంస్థ, పంచాయతీ, జిల్లా పరిషత్, పంచాయతీరాజ్, ఆర్డబ్ల్యూఎస్, పశుసంవర్ధక, ఉద్యానవన శాఖ అధికారులతో సమావేశం నిర్వహించారు. గ్రామ పంచాయతీలలో ఇంటి పన్నుల సేకరణ, జిల్లాలో అన్ని మండలాలు, జిల్లా పరిషత్ వారీగా 15వ ఆర్థిక సంఘం సాధారణ నిధులతో చేపట్టిన పనులు, ఖర్చులు, వాటి వివరాలు, ఉపాధి హామీ పథకం పనిదినాల సంఖ్య, అమృత్ సరోవర్ పనుల వివరాలు వంటి అంశాలపై జిల్లా కలెక్టర్ అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ జిల్లాలో అన్ని మండలాలు, జిల్లా పరిషత్ వారీగా 15వ ఆర్థిక సంఘం సాధారణ నిధులతో చేపట్టిన పనులు, ఖర్చులు, వాటి వివరాలను ఈ నెలాఖరులోగా సమర్పించాలని అన్నారు. ప్రాముఖ్యంగా జాతీయ ఉపాధి హామీ పథకం నిధులతో వ్యవసాయం, పశుసంవర్ధక, ఉద్యానవన, ఐసీడీఎస్, పంచాయతీరాజ్ తదితర శాఖల్లో అవసరమైన పనులకు సంబంధించిన ప్రతిపాదనలు సిద్ధం చేయాలని జిల్లా కలెక్టర్ స్పష్టం చేశారు. ఈ సమావేశంలో DWAMA PD A Venkatalakshmi, DPO K Bharathi Soujanya, పశుసంవర్ధక శాఖ JD S Suryaprakash Rao, ZP deputy CEO GS Ram Gopal, ఉద్యానవన శాఖ అధికారి Mallikarjunarao, RWS SE M Srinivas, Panchayati Raj EE G Mallikarjuna తదితరులు పాల్గొన్నారు.
BT 3.75 వేస్తామండి. CC 3 మీటర్స్కి వేస్తాం.
సో ఇవన్నీ 3.75 అండ్ 3లో.
ఎస్.
ఓకే, ఈ రెండిట్లో.
CC road 20 years sir and BT road annual rate.
Okay, then RO plants ఎంత ఖర్చు అవుతాయి?
5 lakhs మనకి 1000 మనం LPH 15 LPH ఉంటాయి సార్.
10 hours అంటామా?
10 అంటే 1000 LPH, 10,000.
ఎంత?
TDS ఎంకరేజ్ చేయడం సార్ ఆర్ఓ ప్లాంట్స్.
Why?
అది దాంట్లో
ఫండ్స్ జనరల్గా?
మనకి జనరల్ ఫండ్లో సార్, ఇది వర్క్స్ చేయొచ్చు సార్. దాంట్లోని Drinking వాటర్కి వచ్చి 12% ఉంటుంది సార్.
I understand. నాకు అర్థం కావట్లేదు, మీ పేరు?
మనకి జనరల్ ఫండ్లో మనకు వచ్చేది ₹4 per capita grant sir, ఒక కాంపోనెంట్ సార్.
ఎంత?
ఫోర్ మనకి 20.